అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఫార్మా కంపెనీలో ఘోర అగ్ని ప్రమాదం, ఆరుగురు పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అనకాపల్లి జిల్లా పరవాడలోని ఫార్మాసిటీలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. పరవాడ మండలం జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని రక్షిత డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో విషవాయువు లీక్ అయ్యి ఆ సమయంలో ఫార్మా కంపెనీలో ఉన్న కొందరు కార్మికులు విషవాయువులు పీల్చడంతో అస్వస్థతకు గురి అయ్యారు. మొత్తం నలుగురు కార్మికులు అస్వస్థతకు లోనవగా వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. గాజువాకలోని ప్రైవేట్ ఆసుపత్రికి గాజువాకలోని ప్రైవేట్ ఆసుపత్రికి కార్మికులను తరలించి చికిత్స అందిస్తున్నారు. అనకాపల్లిలోని పరవాడ ఫార్మసిటీ తరచుగా ఏదో ప్రమాదం జరగడం తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా మరో ప్రమాదం చోటు చేసుకుంది. ఫార్మసిటీలో రక్షిత్ డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమలో సోమవారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రొడక్షన్ బ్లాక్ ఒకటి నుంచి హైడ్రోజన్ సల్ఫేట్ లీక్ అయింది. ఈ ఘటనలో ఒడిశాకు చెందిన కొందరు కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. మరిన్ని latest updates అన్ని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.